నమస్తే అండి, నా పేరు మరియమ్మ. నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. మేము శాల్వా నగర్ ముసరంబాద్ ఏరియా నుంచి వచ్చామండి. మా పిల్లలు, చిన్న కొడుకు జాబ్ చేస్తాడు, కారు తోలుతాడు. ఇద్దరు బిడ్డలు జాబ్ చేస్తారు. నేను ఒక్కదాన్ని, మా హస్బెండ్ లేడు. మాకు అక్కడికి ఇక్కడికి ఏంటి తేడా అంటే, అక్కడ మురికాలో పక్కన ఉన్నామండి. కానీ అక్కడ కొంచెం ప్రాబ్లం బాగా ఉండే. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాము. మాకు ఒక వారం రోజులు టైం ఇచ్చిండ్రు. వారం రోజులలో షిఫ్ట్ కావాలని నెంబర్లు వేసిర్రు, షిఫ్ట్ చేసిర్రు. ఇల్లు మంచిగా ఉంది, డబల్ బెడ్రూము. ఆడ పాములు, చెత్త చెదారము, పురుగులు, పొద్దున్న లేస్తే వర్షం వచ్చిందంటే ఎప్పుడు కూలిపోతుంది అన్న బాధే ఉండే. అట్లనే మా గవర్నమెంట్ మంచి ఇల్లు ఇచ్చింది. మాకు 25,000 శాంక్షన్ చేస్తా అన్నది, పట్టాలు ఇచ్చిర్రు. కరెంట్ ఉంది, నీళ్లు ఉన్నాయి, మంచిగా ఉంది. అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంది, 100% తేడా. గవర్నమెంట్కి చాలా చాలా ధన్యవాదాలు. అక్కడికి ఇక్కడికి మాకు చాలా డిఫరెంట్గా ఉంది. మాకు పట్టా ఇచ్చిండ్రు, మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి తోలిండ్రు. వాళ్ళే బండ్లు, వాళ్ళే సర్వీసు అన్నీ చేసిర్రు. రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.